చేద్దామంటే ఖచ్చితంగా ఫేజెస్ ముందు నిర్వాసితులుగా ఆ రోజున ఎందుకు ఇప్పుడు కాపర్ డ్యామ్ కొట్టుకుపోయింది, లేదా కాపర్ డ్యామ్ మీద నుంచి రిటర్న్ దీని మీదకి వాళ్ళ మీదకి వచ్చింది డయాఫ్రమ్ వాల్.
డయాఫ్రమ్ వాల్. హ్మ్.
ఎందుకు వచ్చినాయి? కాపర్ డ్యామ్ని గ్యాప్లు పెట్టారు.
హ్మ్.
ప్రాక్టికల్గా అది నిజం, ఒప్పుకుంటా తెలుగుదేశం అయినా.
హ్మ్.
ఎందుకు పెట్టింది?
హ్మ్.
గ్యాపులు లేకపోతే స్ట్రక్ అయిపోద్ది వాటర్, స్ట్రక్ అయిపోతే ఊళ్ళల్లోకి వెళ్ళిపోద్ది, ఊళ్ళు ఊళ్ళు మునిగిపోతాయి.
వాటర్. అది. అవును. అవును.
అంటే కాంపెన్సేషన్ చేయకుండా వాళ్ళని ప్రభుత్వం ముంచేసినట్టు అవుతుంది.
హ్మ్.
ఒకసారి అక్కడ మునిగిపోయాక ఇంకేముంటుంది?
హ్మ్.
ఒకసారి వరద అట్లా వచ్చిపోవడం వేరు, శాంతం మునిగిపోతాయి, కొట్టుకుపోతాయి, ఊళ్ళల్లోకి వెళ్ళిపోతుంది.
హ్మ్. అవును. హ్మ్. అవును. అంతే కదా!
ఇప్పుడు మీరు ఎప్పుడన్నా నేను చూసా ఒక పోతిరెడ్డిపాడు దగ్గర రివర్స్ ఇది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ ఏరియాలో మన కడప జిల్లాలో రైల్వే కోడూరు దగ్గర ఒక ఏరియా ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ ఒక రిజర్వాయర్ స్పెషల్ ఏంటంటే ఈ ప్రాజెక్ట్ కట్టినటువంటి దాంట్లో వాటర్ రివర్స్ వాటర్ ఇదనమాట.
హుహు. హ్మ్.
నేను అప్పుడు అటవీ శాఖ వాళ్ళతో కలిసి వెళ్ళా.
హ్మ్.
అక్కడ ఏంటంటే మధ్యలో ఆ వాటర్కి అవతల పక్కన మధ్యలో ఇవి ఉంటాయి, అటవి ఉంటుంది.
హ్మ్. హుహు.
అడవిలో ఈ జింకలు గింకలు ఇవన్నీ ఉంటాయి అన్నమాట.
ఆ! అదే. హ్మ్.
వన్యప్రాణుల సంరక్షణ కేంద్రం అది చూడాలి, అది కవర్ చేద్దామంటే అప్పుడు 30 minutes story కోసం వెళ్ళాను నేను అటవీ శాఖ వాళ్ళతో కలిసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు.